ఈరోజు సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేను రామచంద్రపురం బార్ అసోసియేషన్కి అధ్యక్షునిగా ఎన్నికైనందుకు గాను చేస్తున్నటువంటి ఈ చిరు సత్కారానికి వారికి అభినందనలు తెలియజేస్తూ, మా బార్ అసోసియేషన్ తరఫున, నా తరఫున కూడా వారికి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఇక్కడ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది రామచంద్రపురంలో నాకు తెలిసిన మేరకి అప్పుడే గత 3 సంవత్సరాల పైనుంచి అది నడుస్తుంది. గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ రన్ చేయడం జరుగుతోంది. వారు చేస్తున్నటువంటి ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం అనేటువంటిది చాలా ఇవాళ అందరికీ ఉపయోగకరమైనటువంటి వ్యవహారం. ఎందుచేతనంటే ఇవాళ అనేక మంది అన్నం లేక బాధపడుతున్నటువంటి వ్యక్తులు సమాజంలో ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారికి మినిమంగా మనం జీవిస్తున్నందుకు గాను వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన వ్యక్తిగత ఈ కమిటీలో ఉన్నటువంటి ట్రస్ట్ సభ్యులు కానివ్వండి, ఈ కమిటీని నడుపుతున్నటువంటి వెంకన్న గారు, నాగిరెడ్డి వెంకన్న గారు కానివ్వండి, వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాలను కొన్ని మానుకుని ఇలా ప్రజాసేవకు అంకితం చేయడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైన విషయం. ఎంచేతనంటే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నా అనేటువంటి పదానికే పరిమితం అయిపోయారు. నా అనే పదం కాదు, మేమందరం ఉన్నాం, మనం అందరం ఒకటే అని చెప్తున్న పదానికి ఒక రకమైనటువంటి స్ఫూర్తినిస్తున్నటువంటి సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరొక నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఏం చేతనంటే ఈ రోజున ఇక్కడ రామచంద్రపురంలో ఉన్నటువంటి చాలా మంది పేదరికంలో అనుభవిస్తున్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల వారు కానివ్వండి, లేదు ఏదైనా ప్రయాణాల మీద సాగిస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆర్థికంగా డబ్బులు పెట్టుకోలేక ప్రయాణాలు చేస్తూ తిండికి తేకలేనటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఈ సుఖీభవ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వారు అంకితమయ్యారు. ఆ విధంగా వారు ఇక్కడ ఈ యొక్క అన్నదానం ఒకటే కాకుండా వైద్య సేవలు కూడా నిర్వహిస్తున్నారు. వారు సమాజంలో అనేక రకమైనటువంటి రుగ్మతలు, వ్యాధులు ప్రబలుతున్నటువంటి వాటికి కూడా వారు ప్రతి నెల కూడా క్యాంపు నిర్వహించి ఆ రకంగా కూడా ఉచిత మందులు, వైద్యం పంపిణీ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహించడం అనేటువంటిది జరగాలి. ఎంచేతనంటే ఇవాళ ఆరోగ్యం అనేటువంటిది కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది. ఈ రోజున చాలా వైద్యం చేయించుకోవడానికి అనేక రకాలైనటువంటి బాధలు పడుతున్నారు. అలాంటి స్థితిలో ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది అదొక మంచి కార్యక్రమం చేపట్టి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరినీ కూడా వారు ఆదుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరింత మరింత భారీ ఎత్తున చేస్తూ వారు ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని చెప్పని నేను మనసావాచా కోరుకుంటున్నాను. నేను అవసరమైతే నా యొక్క సహాయ సహకారాలు కూడా నేను ఈ సందర్భంగా చేస్తానని చెప్పని ఈ కమిటీ వారికి తెలియజేస్తున్నాను.